నేను విజయవాడ వెళ్తున్నాను. హాయ్ అండి, ఎలా అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏదోలే అండి, ఎలా ఉన్నాం అనుకుంటున్నారా? ఓ పక్కన వరదలు వచ్చి, ఓ పక్కన జ్వరాలు, ఫీవర్లు అన్నీ వస్తే మేము ఎలా ఉన్నాం అనుకుంటున్నారా? ఇంకా అంతా రోజు కామనే, తప్పదండి. ఇంకా ఏవో ఒక సమస్యలు ఎక్కువైపోతా ఉంటున్నాయి.
నేను వెళ్ళగానే చూసి చూసినా.
ఏదో ఎటు వాళ్ళకి ఆనందం కూడా ఎక్కువైపోయింది, అలాగే బాధ కూడా ఎక్కువ వచ్చిందన్నమాట. ఎందుకంటే జ్వరంతో మేము అవతారంలా తయారయ్యింది. చూసి మీరందరూ భయపడవద్దు. టైఫాయిడ్ జ్వరం 20 రోజులు చాలా ఇబ్బంది అనిపించింది అనమాట. అయితే మా వదిన వాళ్ళు కిట్టి వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట ఇప్పుడు వచ్చింది. వాళ్ళు కిట్టి పార్టీ పెట్టుకుంటున్నాము, నువ్వు ఆ రోజు రావాలి, సాటర్డే రమ్మని చెప్పారు. సాటర్డే అయితే నాకు కుదరదు, నేను సండే ప్రేయర్కి వెళ్ళాలని చెప్పడంతో అది మండేకి మార్చుకున్నారంట కిట్టి. అందుకని సోమవారం పెట్టుకుంటున్నాము, సండే రావాలని చెప్పారు. సరే సండే అయితే నేను ప్రేయర్ అయిపోయాక మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయ్యానమాట. 3:30కి అలా స్టార్ట్ అయ్యి వెళ్ళాను. ఇక్కడ బస్సు 5 కానీ దొరకలేదనమాట. అయినా తొందరగానే తీసుకెళ్ళాడు విజయవాడ. నేను వెళ్ళేసరికి మా అన్నయ్య కూడా అక్కడ రెడీగా ఉన్నారు. నేను 7:30, 7:30కి. నేను అలా ఇంటికి వెళ్ళేసరికి 8 అయిందనమాట. ఇది మా వదినాల కిట్టి పార్టీ ఫ్రెండ్స్కి అనమాట. వాళ్ళు రాగానే ఇవ్వడానికని బాదం పాలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నారు. పాలు కలుపుతున్నారు కదా ఆవిడ, నేను, మా వదిన, ఇంకా కొంతమంది ఉన్నామన్నమాట. అందరం కలిసి మేము విజయవాడలో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అనమాట. పక్క పక్కన ఉండేవాళ్ళం అందరమును. అలాగే ఇప్పుడు కిట్టి ఫ్రెండ్స్తో పాటు మీరు కూడా రావాలని అనటం వల్ల మా వదిన ఇంకా మేము కూడా వెళ్ళామన్నమాట. వాళ్ళు వస్తున్నారని మా వదిన అన్నీ తనే ఇంట్లో తయారు చేసుకున్నారు. వాళ్ళకి రాగానే ఇంకా బాదం పాలు ఇస్తాం వల్ల కొంచెం బాదం పాలు తాగాక కొంతసేపు గేమ్స్ అవి అయితే ఆడుకున్నారు. మేము ముగ్గురు ఒకే కలర్ సారీస్ కట్టుకున్నామని వాళ్ళందరూ ఫ్రెండ్స్ నవ్వారనమాట. సరదాగా కట్టుకున్నారు ఒకేసారి. దీనికి ఏంటి రీజన్ కారణం అని అడిగారు. మేము పెళ్ళప్పుడు వాళ్ళ అబ్బాయికి పెళ్ళప్పుడు తీశారు. అప్పుడైతే మేము ఫిక్స్ అవి దిగలేదు. సరే ఇప్పుడు మళ్ళీ నేను ఎప్పుడో కానీ రాను కదా, మేము ఒక చిన్న చిన్న ఫంక్షన్లు అయినా ఏదైనా అయినా ఒకే కలర్ సారీస్ కట్టుకుంటాం అనమాట. మళ్ళీ సారీస్తో పిక్స్ లేవు కదా అని నేను కట్టుకుందాం అనేసి నేను తెచ్చుకున్నాను, వాళ్ళని కూడా కట్టుకోమన్నా. అయితే పిక్స్ అయితే దిగలేదు. ఈ నెల కిట్టి డబ్బులు మా వదినకు వచ్చినాయండి. అందుకని ఆ ఫోటో తీసుకుంటున్నారు. ఆ కిట్టి డబ్బులు వేస్తున్నట్టు ఆ గ్రూప్ అందరూ కలిసి.
ఇవన్నీ ఏదో కొంచెం మెమోరీస్గా ఉంటాయని నేను అన్ని వీడియో తీసాను అనమాట సరదాగా. ఇదేమీ మీకు యూస్ఫుల్గా అవుతుందని కాదు, పోస్ట్ చేస్తాను, మెమోరీస్ కింద ఉంటుందని వీడియో నేను పోస్ట్ చేస్తున్నానండి. వాళ్ళందరూ అయితే కొంతసేపు హౌస్ ఇవన్నీ గేమ్స్ ఆడుకున్నారు. నేనైతే వీడియోస్ ఫొటోస్ తీస్తున్నాను అనమాట. ఈవిడ పేరు శ్రీదేవి గారు అనమాట. మా వదిన వాళ్ళ అపార్ట్మెంటు ఎదురు అపార్ట్మెంట్లో ఉంటారు వీళ్ళు. ఇద్దరే సొంత అనమాట, ఎదురు బెదురుగా ఉంటారు. ఇవి వాళ్ళకి స్నాక్స్ అన్నమాట అండి. అదే కొంతమంది ఆకు పకోడీలు, కొంతమంది ఎగ్ బన్ పకోడీలు అంటారు అవి. తాటి అప్పాలు, పాలకోవా, ఇంకా గులాబ్ జాము ఇవన్నీ ప్రిపేర్ చేసాము వాళ్ళకి పెట్టడానికి స్నాక్స్ అనేవి. అన్ని ఇంట్లో తయారు చేసినవే. ఆవిడ కూడా శ్రీదేవి గారు ఈ మధ్యనే కొనుక్కున్నారు వాళ్ళ అపార్ట్మెంటు. ఆవిడ కూడా కలిసిపోయి మా వదనతో సరదాగా బాగుంటారంట. ఇంకా వాళ్ళకి 3 అయింది కాబట్టి స్నాక్స్ టైం 3కి అంట, అంటే భోంచేసి వస్తారనమాట. 1:30కి అలా వచ్చారు. ఇంకా అవన్నీ కూడా వాళ్ళకి నచ్చినాయి అన్నారు. ఇంకా మా వదిన మేము ఏం చేసామంటే ఫ్రూట్స్ కూడా కట్ చేసాము. అయితే పెట్టడం మర్చిపోయాము, అవన్నీ కూడా కట్ చేసి ఉంచాము, పెట్టలేదు, మర్చిపోయాము.
కర్బూజా యాపిల్లు.
ఈ లోపల టీ టైంలో స్నాక్స్ కింద వచ్చాని మా చెల్లి స్వీట్ కార్న్ ప్రిపేర్ చేస్తుంది అనమాట. కొంచెం లైట్గా సాల్ట్ కారం వేసి బౌల్లో పెట్టి ఇవ్వచ్చని తను తయారు చేసింది. ఇంకేమైనా చేద్దాం అనుకున్నా వద్దు, ఇవే సరిపోయినాయి మేము తినలేమన్నారు. డ్రింక్ బాటిల్ కూడా తీసుకొచ్చారు కానీ అవి కూడా ఇంక మేము తాగమన్నారు, టీలు అవి కూడా తాగమన్నారు, ఇవి సరిపోయినాయి అన్నారు. స్నాక్స్ తిని మళ్ళీ గేమ్లో స్టార్ట్ అయ్యారనమాట. ఇంకా అన్నీ ఆడగాడగా లాస్ట్కి వచ్చేసింది గేమ్స్ అయితేని. ఈ గేమ్స్లో కూడా చాలామంది పాపం డబ్బులు పోగొట్టుకున్నారు. శ్రీదేవి గారు విన్ అయ్యారనమాట. ఆవిడకి డబ్బులు వచ్చినాయి, ఆవిడ మొహం ఆనందంతో వెలిగిపోతుంది. ఇంకా అలా అలా టైం కూడా 5 అయింది. ఇంకా ఎవరింటి వాళ్ళు బయలుదేరతామనేసి లాస్ట్లో అందరూ గ్రూప్ ఫోటో తీసుకున్నారు. ఫస్ట్లో కొంతమంది వచ్చి కొంతమంది రాలేదు. లాస్ట్ గ్రూప్ ఫోటో దిగి అలాగే వచ్చే మంత్ వాళ్ళ ఇంటి దగ్గర కూడా కిట్టి పార్టీ ఉంది, వాళ్ళ ఇంటికి కూడా అందరినీ రమ్మని ఇన్వైట్ చేశారనమాట. ఇంకా మరిన్ని వీడియోలు నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి. అలాగే నా ఛానల్ని 1500 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thank you అండి. చాలా హ్యాపీగా ఉంది. Thank you.